Hii Anna andhariki, nenu mee Rajesh. Welcome to our YouTube channel RajeshminiVlogs. So guys, ఈ వీడియో దేనికోసం అంటే, ఇప్పుడు ఊర్లలో జీరికల్లు చెట్లు ఉంటాయి కదా, మరి ఆ జీరికల్లు చెట్లలో జీరికల్లు ఎలాగవుతుంది, ఏ విధంగా అవుతుందో అనేది నేనైతే ఈ వీడియోలో చూపెడతాను. అలాగే చెట్టు పై నుండి కాకుండా చెట్టు కింద నుండి అయితే చూపెడతాను. అంటే పైకి ఎక్కలేం కాబట్టి అక్కడ కుండలో ఉంటుంది కదా జీరికల్లు, అదైతే చూపెట్టలేను. కానీ అలా ఎలా దింపుతారు, ఏ విధంగా దింపుతారు అనేది అయితే నేనైతే మీకు చెప్తాను. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. అలాగే వీడియోని ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఇప్పుడే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. గాయస్, ఇక్కడైతే మీరు చూసుకోవచ్చు, మా బాబాయ్ అయితే ఒక వెదురు కర్ర అయితే పట్టుకుని వెళ్తున్నారు కదా, అది ఎందుకోసమో నేనైతే మీకు చెప్తాను. అండ్ ఇక్కడైతే ముందుగానే వీళ్ళందరూ వచ్చి వెయిట్ చేస్తున్నారు. వీళ్ళు మా ఊరు వాళ్ళే. చలి ఎక్కువ ఉండడం వల్ల చలిమంట వేసి అయితే మరీ కూర్చున్నారు. ఈ జీరి చెట్టు అయితే మాదే. ఇక్కడ అడ్మిన్ మా బాబాయ్ అనమాట. చూస్తున్నారు కదా, ఇతనే ఇక్కడ ఓనరు. ఇదిగోండి గాయస్, ఇదే మా జీరికల్లు చెట్టు. బాబాయ్ అయితే ఆ వెదురు పట్టుకొచ్చారు కదా, అది ఎందుకో ఇప్పుడు చెప్తాను. అది ఎందుకు పట్టుకొచ్చారంటే ఆ వెదురు సహాయంతోనే ఇప్పుడు పైకి అయితే ఎక్కుతారు. ఎలాగ ఎక్కుతారు అనేది మీరే ఇక్కడ చూసుకోవచ్చు. సో అక్కడ మీరు అటాచ్ చేయడాన్ని చూసారు కదా, అలా అటాచ్ చేసిన తర్వాత దాంట్లో అలాగా పైకి ఎక్కొచ్చు అనమాట. మా బాబాయ్ అయితే ఆ విధంగానే పైకి అయితే ఎక్కుతున్నారు. మా బాబాయ్ ఈ చెట్టుకు వచ్చేంత వరకు ఇక్కడైతే కిందన వెయిట్ చేస్తున్నారు. ఎప్పుడు వచ్చి ఎప్పుడు కళ్ళు దింపుతారా అన్నట్టు ఇక్కడైతే మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తున్నారంట చలిమంట వేసుకొని. మా బాబాయ్ అయితే చెట్టు పైకి ఎక్కేశాడు. మీరైతే ఇక్కడ చూసుకోవచ్చు. చెట్టు మీద నుంచి జీరికళ్ళు దింపడానికి ఇంకో బాబాయ్ అయితే ఎక్కుతున్నారు. అది ఒకరు కూడా చేయొచ్చు, కాకపోతే మరి తెలుగులో దాన్ని ఏమంటారో తెలియదు, కానీ మా ఒరియా భాషలో అయితే కట్రా చేయడం అనేసి అంటారు. మరి ఆ కట్రా చేయడం వలన అదైతే దింపడానికి వీలుగా అవుద్ది. అలాగే అలా చేస్తేనే మళ్ళీ కళ్ళు అయితే కుండలోకి పడుతుంది అనమాట. అండ్ అలాగే పైన ఇప్పుడు ఇద్దరు ఎక్కారు కాబట్టి ఒకళ్ళు బాటిల్లో నింపిస్తున్నా సరే ఇంకొకరు అయితే దాన్ని కిందకి సర్వ్ అయితే చేస్తారు. పైన ఒకరే ఉంటే ఆ ఒక్కరే ఆ కళ్ళు నింపి మళ్ళీ దాన్ని కిందకైతే సర్వ్ చేయాలి, అంటే కిందకి దించాలన్నమాట. ఇక్కడైతే మీరు బాగా అబ్జర్వ్ చేస్తే బాటిల్స్ అయితే ఎక్కించారు. ఆ బాటిల్స్ని అయితే దించుతున్నారు కళ్ళు నింపేసి. గైస్, మీకు అయితే ఇక్కడ రెండు బాటిల్స్ కనిపిస్తున్నాయి కదా, అదే అనమాట జీరికల్లు. దాన్ని అయితే దింపుతున్నారు ఒక తాడు సహాయంతో. జీరికల్లు దింపే ప్రతి ఒక్కరు కూడా మా ప్రాంతంలోనే కాదు ఎక్కడ కూడా ఈ విధంగానే తాడు సహాయంతో అయితే దింపుతారు. జీరికల్లు దింపుతుంటే మా తాతయ్య పెద్దనాన్న వాళ్ళు అయితే వెయిట్ చేస్తున్నారు. చూడండి ఎలా చూస్తున్నారు పైకే. ఇంతసేపు వెయిట్ చేశారు కదా, ఇప్పుడు కొంచెం వాళ్ళకి ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే మరి ఇంతసేపు వెయిట్ చేసి వాళ్ళకి కావాల్సింది వస్తున్నప్పుడు ఆ ఆనందమే వేరు. ఈ జీరికల్లు అయితే కిందకి రాగానే బాటిల్స్లో ఎవరైతే ముందు నుంచి వెయిట్ చేస్తున్నారో వాళ్ళైతే తీసుకుంటున్నారు. పైనుంచి దించిన జీరికల్ని తీయడం అయిపోయాక ఇంకొన్ని బాటిల్స్ అయితే ఎక్కిస్తున్నారు మళ్ళీ కావాలనేసి. ఆ బాటిల్స్ కూడా పెట్టిన తర్వాత మళ్ళీ పైకి అయితే లాగుతున్నారు, మళ్ళీ దించాలి కదా. ఇప్పుడు మీరు చూసారు కదా జీరికలు బాటిల్స్ని ఏ విధంగా దింపారో, ఇప్పుడు ఎక్కించిన బాటిల్స్ కూడా ఆ విధంగానే దింపుతారు. గాయస్ ఇక్కడైతే ఫస్ట్ అయితే దింపారు కదా, అదైతే తాగుతున్నారు. అది కూడా ఒక లొట్టలో పోసుకొని తాగుతున్నారు. ఇలా ఎందుకు తాగుతారంటే అక్కడ పోసుకొని తాగితేనే గుడ్ ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది. అంటే తాగుతున్నప్పుడు మంచి ఫీల్ వస్తుంది. మరి వాటిని గ్లాస్లో పోసి తాగితే అంత మంచి ఫీల్ అనిపించదు. అందుకనే తాగే ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగానే ఇక్కడే పోసుకొని తాగుతారు. అండ్ అలాగే ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు నేను అడిగాను కదా, నేను ఒక్కనే తాగుతాను మీకెందుకు ఇవ్వాలి అన్నట్టు కాకుండా ఎవరు అడిగినా సరే అక్కడ ఉన్న వాళ్ళు ప్రతి అందరు కూడా పంచుకొని అయితే తాగుతారు. సో ఇక్కడైతే మీరు చూసుకోవచ్చు, ఫస్ట్ అయితే తాత తాగిన తర్వాత అదే లొట్టలోని అదే జీరికళ్ళు ఇంకో పెద్దనాన్నకైతే పోసేసి ఇస్తున్నారు. అలాగే ఈ విధంగానే ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా అందరూ కలిసి పంచుకుంటారు. మా పెద్దనాన్నది తాగడం అయిపోయిన తర్వాత అక్కడే పోసి ఇంకో తాతకైతే ఇస్తున్నారు. ఇక్కడ మీరు చూడండి, అలా పంచుకొని పంచుకొని బాటిల్ని అయితే ఖాళీ చేస్తారు. లాస్ట్కి అయితే ఒక తాత అయితే మిగిలి ఉన్నారు. ఇప్పుడు ఆ తాతకైతే ఇచ్చేస్తున్నారు. మొత్తానికి ఒక బాటిల్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకో బాటిల్ దింపుతారేమో చూద్దాము. అలాగే సెకండ్ టైం అయితే బాటిల్స్ ఎక్కించారు కదా, ఆ బాటిల్స్ని అయితే ఇప్పుడు నింపేసి దింపుతున్నారు. మీరైతే ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు దాన్ని. అండ్ ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, ఈ జీరికలు అనేవి న్యాచురల్గా తయారవుతాయి చెట్టు నుండి. వీటిలో ఏ కెమికల్స్ కలపకుండా ఏట్ చేయకుండా అదైతే న్యాచురల్గా వస్తుంది, లైక్ ఆర్గానిక్ లాగా అనమాట. ఇప్పుడు లైక్ ఎలాగంటే తాటికల్లు న్యాచురల్గా తయారవుతాయి కదా, సేమ్ ఆ విధంగానే ఈ జీరికల్లు కూడా తయారవుతాయి. ఒక్కో చుక్క అలా పడుతూ పడుతూ అదైతే ఒకవేళ కుండ నిండుతుంది, ఒకవేళ కుండ నిండకపోవచ్చు. ఒకరోజు ఎక్కువ రావచ్చు కళ్ళు, ఇంకో రోజు తక్కువ అయితే రావచ్చు. ఆ విధంగా అయితే ఈ కళ్ళు అనేది తయారవుతుంది అనమాట. అలాగే దీనికి ఏమైనా మెయింటెనెన్స్ ఏమైనా చేయాలి అంటే, ఇప్పుడు నేను చెప్పాను కదా కట్రా చేయడం అనేసి, మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి చేస్తుండాలి. అలా చేయకపోతే ఆ కళ్ళు అయితే పడదు. అలా చేస్తున్నప్పుడే ఆ కళ్ళు పడుతుంది, అప్పుడు కుండ అయితే నిండుతుంది. ఇప్పుడు రెండు బాటిల్స్ దింపారు కదా, ఒక బాటిల్ అయితే తాత పని ఉందనేసి పట్టుకెళ్ళిపోయారు. ఇంకో బాటిల్ అయితే ఈ తాత చూస్తున్నారు కదా. ఇప్పుడు అందరు కలిపి అదే అందరు కలిసి దీన్ని అయితే తాగుతారు. అప్పుడైతే చెప్పాను కదా అందరు కలిసిమెలిసి పంచుకొని తాగుతారు అనేసి, సేమ్ ఇప్పుడు ఈ బాటిల్ని కూడా అందరికి అలాగే పంచుకొని అయితే తాగుతారు. సో గాయస్ నేను కూడా వెయిట్ చేస్తున్నాను ఇక్కడ, మరి మనకి ఎప్పుడు ఇస్తారో అనేసి చెట్టు పైకే చూస్తున్నాను, ఎప్పుడు దింపుతారు ఏదో అనేది. అండ్ ఇదైతే నా కోసం కాదు, నాకు జీరికలు అలవాట్లేదు. మా తాత గురించి అయితే వెయిట్ చేస్తున్నాను, దించితే తీసుకెళ్దామని ఇంటికి. ప్రతిసారి ప్రతిరోజు జీరికలు దింపేటప్పుడు అయితే మా తాతకు ఒక బాటిల్ కన్ఫామ్గా ఉండాలి, లేకపోతే మా తాత రచ్చ చేసేస్తాడు. అందుకని ప్రతిరోజు మా తాతయ్యకైతే ఒక బాటిల్ తెచ్చి ఇస్తుంటాడు మా బాబాయ్ అయితే. ఇంకా కళ్ళు దింపుతారేమో అనేసి వెయిట్ చేస్తున్నారు, కాకపోతే మరి అక్కడ కొంచెం ఉండడం వల్ల దింపట్లేదు, అయిపోయింది అంటున్నారు. జీరికళ్ళు దింపడం అయిపోయిన తర్వాత ఇద్దరు బాబాయిలు అయితే ఇక్కడ దిగిపోతున్నారు చెట్టు నుంచి.
సో గాయ్స్, బాబాయ్ అయితే పైనుండి ఒక బాటిల్ అయితే దింపేసి తెచ్చాడు కదా, అదే మా తాతకి తీసుకెళ్ళి ఇవ్వాలి. ఇంకా ఆ బాటిల్ని మా బాబాయ్ చేతుల నుంచి అడిగేసి నేనైతే పట్టుకెళ్తున్నాను మా తాతయ్యకి ఇవ్వడానికని. ఈ జీరికళ్ళు తాగడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయని చెప్తారు, ఎందుకంటే ఇది న్యాచురల్గా తయారైంది కాబట్టి. అలాగే హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా అనేసి ఎక్కువ తీసుకుంటే కొన్ని ప్రాబ్లమ్స్ అయితే రావచ్చు. అందుకే ఏదైనా సరే ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకోవాలి. అండ్ బయట వాటితో పోలిస్తే ఇదే బెటర్ అని నేను అనుకుంటున్నాను. బయటవి అంటే ఇప్పుడు లైక్ వైన్స్ ఉంటాయి కదా, వాటితో పోలిస్తే ఇదే బెటర్ అని చెప్తాను నేనైతే. అలాగే ఇది కూడా బెటర్ అని చెప్పట్లేదు, మరి మనకి ఎంత కావాలో అంతవరకు తీసుకోవాలి, అంతకు మించి ఎక్కువ తీసుకోకూడదు అనమాట. సో జీరికలు అయితే పట్టుకొని వస్తున్నాను. తాతయ్య అయితే ఇక్కడ కూర్చొని ఉన్నారు, మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇతనే మా తాతయ్య. జీరికలు తెచ్చాను, ఇందా తాగు అనేసి అంటే ఇంట్లో అయితే పెట్టిండు, తర్వాత తాగుతాను అనేసి అంటున్నారు తాతయ్య అయితే. తీసుకొచ్చిన దాన్ని అలా ఇంటి లోపల అయితే పెట్టేశాను. మరి తాతయ్య ఇప్పుడు ఏ టైంలో తాగుతారో నాకు కూడా తెలియదు. సో గైస్ చూసారు కదా, ఇదైతే ఈ రోజు యొక్క వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.